హాయ్ అండి, ఈ రోజు నుంచి చివరి విడత 2 లక్షల రుణమాఫీ అయితే చేయనున్నారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా, రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది.
నేడు చివరి విడత రుణమాఫీ 2 లక్షల వరకు క్రాప్ లోన్ల మాఫీకి సర్కార్ ఏర్పాట్లు.
రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ జమ చేయడం అనేది ఎందుకు లేట్ అవుతుంది అనేది మనకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం జరిగింది.
సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినట్లే 15 ఆగస్టు రోజే చారిత్రాత్మక రుణమాఫీ ప్రక్రియ సంపూర్ణం కానున్నది. 2 లక్షల వరకు ఉన్న రైతుల పంట రుణాలను మాఫీ చేసేందుకు రాష్ట్ర సర్కార్ సిద్ధమైంది.
ఈ రైతు భరోసాపై ఈ మంత్రి కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఇప్పటికే 2 విడతలుగా 1.5 లక్షల వరకు ఉన్న క్రాప్ లోన్లను మాఫీ చేయగా, మూడో విడతగా గురువారం 2 లక్షల వరకు ఉన్న రైతుల క్రాప్ లోన్ అకౌంట్లోకి నిధులు జమ చేయనున్నది.
తెలంగాణ రాష్ట్రంలో నిజంగా పంట పండించే రైతులకు మాత్రమే రైతు భరోసా లేదా రైతు బంధు అందాలన్నదే తమ ప్రభుత్వం ప్రధాన ఆశయమని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం జరిగిందనమాట.
ఖమ్మం జిల్లా వైరాలో జరిగే బహిరంగ సభలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, agriculture minister Tummala Nageswararao button నొక్కి నిధులనైతే విడుదల చేయనున్నారు.
అయితే గత ప్రభుత్వం చేసిన తప్పులు తమ ప్రభుత్వం చేయబోదని రైతులతో సమావేశంలో ఆయన చెప్పారు.
ఆ వెంటనే క్రాప్ లోన్లు ఉన్న రైతుల ఖాతాల్లో నిధులు జమ కానున్నాయి.
రైతుల నుంచి అభిప్రాయ సేకరణ పూర్తయిన వెంటనే అర్హులైన వారి ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేస్తామని ఆయన పేర్కొన్నారు.
2 లక్షల వరకు రైతుల పంట రుణాలు మాఫీ చేస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ హామీ ఇచ్చిన విషయము అందరికీ తెలిసిందే.
అయితే ఎకరాకు ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే రైతులకు ఇవ్వనుంది.
కాగా అధికారంలోకి వచ్చిన తర్వాత 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9వ తేదీ వరకు ఉన్న రుణాలను మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు.
సో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ ఎకరాకు 15,000 రూపాయలు సంవత్సరానికి అయితే ఇస్తామని చెప్పడం జరిగింది.
15 ఆగస్టులోగా ప్రభుత్వం రుణమాఫీ చేస్తుందని చెప్పారు. ఇచ్చిన మాట నిలుపుకునేందుకు ఇప్పటికే ఆ మేరకు రుణమాఫీ ప్రభుత్వం ప్రారంభించింది.
ఇప్పుడు 15,000 రూపాయలు అమలు చేస్తామని చెప్పారు. అయితే ఇంకా ఈ ఏదైతే సర్వే పూర్తి కాలేదని చెప్పారు.
గత నెల 18న రుణమాఫీ ప్రారంభం కాగా ఇప్పటి వరకు 2 విడతల్లో 1.50 లక్షల వరకు రుణమాఫీ కింద
ఈ సర్వే పూర్తయిన వెంటనే రైతుల యొక్క అభిప్రాయ సేకరణ తెలుసుకొని ఈ అమౌంట్ అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది.
17.55 లక్షల మంది రైతుల ఖాతాల్లో 12,224 కోట్లు ప్రభుత్వం అయితే జమ చేసింది. ఈ క్రమంలోనే తాజాగా మూడో విడత రుణమాఫీ కూడా చేయనున్నది. ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించినట్టుగా రైతులకు సంపూర్ణ రుణమాఫీ చేయాలనే ప్రక్రియలో భాగంగా 2 లక్షల కంటే ఎక్కువ క్రాప్ లోన్లు తీసుకున్న రైతులు అదనంగా ఎంతైతే లోన్లు ఉంటాయో ఆ మొత్తాన్ని ముందుగా బ్యాంకులకు చెల్లిస్తేనే వారికి రుణమాఫీ వర్తింపజేయనున్నారు. సో ఇప్పటికే ఈ రుణమాఫీకి సంబంధించి ఎవరైతే రేషన్ కార్డులు లేనివారు, బ్యాంక్ అకౌంట్లో సమస్యలు, ఆధార్లో పేర్లు తప్పులు, ఇలా వివిధ రకాల కారణాలతో మాఫీ కాని వారి నుంచి ఫిర్యాదులు తీసుకొని తప్పులు సరిచేసి రుణమాఫీ చేయనున్నారు. సో ఈరోజు అయితే మొత్తం అందరికీ రుణమాఫీ డబ్బులు అయితే జమ చేయనున్నారు.